ఉన్నది కాబట్టి ఏలియాను దేవుడు పోషించాడు. ఏలియాను దేవుడు పోషించాడు. ఎలాంటి పరిస్థితుల్లో పోషించాడు? లేమికరమైనటువంటి పరిస్థితుల్లో పోషించాడు. కలిమిలోను లేమిలోను పరిస్థితి ఏదైనప్పటికీ కూడా దేవుడు పోషిస్తాడు. ఎవరిని? ఆయనతో ఎవరికి అయితే సంబంధం ఉందో, ఎవరైతే సహవాసం ఉందో వారిని దేవుడు ఖచ్చితంగా పోషిస్తాడు. ఆలోచన చేయండి, ఏలియా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో తెలుసా? బహుశా సారేపతు అనేటువంటి స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పటికీ అక్కడ కరువు ఉన్నది. అందరూ కూడా కరువుతో అల్లాడిపోతూ ఉన్నారు. ఈవెన్ ఆ యొక్క సారేపతు అనేటువంటి స్త్రీ కూడా ఈ అప్పము తిని, ఈ రొట్టె తిని, ఇది మనకి కడుపు కాసేదాకా ఉండి మళ్ళా ఆకలేస్తే చచ్చిపోదాం అనుకుంది.